గౌరవెల్లి ప్రాజెక్టు నిర్వాసితులపై ఉన్న కేసులు ఎత్తివేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సీఎంకు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని భూ నిర్వాసితుల కాలనీలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గౌరవెల్లి ప్రాజెక్టు, మిడ్మానేరు, మల్లన్నసాగర్ ఇతర ప్రాజెక్టుల నిర్వాసితులపై ఉన్న కేసులు ఎత్తివేయాలన్నారు. ఈ విషయంపై నేడు ఇదే వేదిక నుండి ముఖ్యమంత్రికి లేఖ రాస్తున్నట్లు తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ నిరంకుశ విధానాలతో భూ నిర్వాసితుల పక్షాన పోరాడిన తనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కూడా కేసులు నమోదు అయినట్టుగా గుర్తు చేశారు. ప్రభుత్వం పెద్ద మనసుతో నిర్వాసితులపై ఉన్న కేసులను ఎత్తివేసేలా నిర్ణయం తీసుకోవాలని కోరారు.
కాకపోతే కూడా నాదే తప్పు, అయితే కూడా నాదే బాధ్యత. నేను ఎవరు నెప్పని నెట్టుతలేరు. కేసులు ఎత్తేసి ఇప్పుడే లెటర్ రాస్తారు మా ఆఫీసులో. ఇప్పుడు నువ్వు చెప్పగానే ఎస్ఎంఎస్ కొట్టినా ఆఫీసులో లెటర్ రాస్తారు. పోయి ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చొని నీతో పాటు మిడ్ మానేర్లో కూడా చాలా ఉద్యమాలు చేసినాం, అప్పర్ మానేర్లో చేసినాం, నాయనూరులో కేసులున్నాయి, మల్లన్న సాగర్లో కేసులున్నాయి, ఇట్లా మొత్తం కేసులన్నీ ఎత్తేయమని ఈ మీ వేదిక ద్వారా ఇక్కడ నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇదేం క్రిమినల్ నేరం చేయాలనే ఉద్దేశంతో చేసిన కేసులు కాదు. ఆనాడు ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ముఖ్యమంత్రి గారి కూడా కేసులున్నాయి, శ్రీశైలం ప్రాజెక్ట్ కాడికి పోతున్న ఆర్థిక సార్ పోతున్న కేసులున్నాయి. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసుతోటి ప్రాజెక్టులకు సంబంధించి సాధించడానికి కొరకు జరిగిన పోరాటంలో పెట్టిన కేసులన్నీ ఎత్తేయాలని, అందుకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక ద్వారా లిఖితపూర్వకం కూడా కోరుతా ఉన్నా. ఇప్పుడు కూడా మళ్ళీ.